బ్లెండర్తో పని లేకుండా, విప్పింగ్ క్రీమ్, అమూల్ క్రీమ్ లాంటివి అవసరమే లేకుండా సింపుల్గా మనకి ఇంట్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎంతో టేస్టీ అయిన vanilla and chocolate ice creams ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక లీటర్ పాలు తీసుకుని బాగా చిక్కగా అర లీటర్ అయ్యేంత వరకు కూడా మరిగించి తీసుకోండి. లేదంటే మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోండి, పర్వాలేదు. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలతో చేస్తున్నాను. నెక్స్ట్ ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని కొద్దిగా పాలు పోసి ఉండలు లేకుండా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలల్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పాలకి నాలుగు స్పూన్లు షుగర్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టేసి షుగర్ మొత్తం కూడా కరిగిపోయేంత వరకు మరిగించుకోవాలి. ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా ఇందులో పోసేసుకుని ఉండకట్టకుండా ఈ విధంగా విస్కర్తో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు కలపటం ఆపేశారు అంటే ఇది ఉండకట్టేస్తుంది. సో ఉండకట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చక్కగా క్రీమీ క్రీమీగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక స్పూన్ వరకు Vanilla ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. Vanilla ఎసెన్స్ ఫ్లేవర్ అనేది ఐస్ క్రీమ్కి మస్ట్ అండ్ should అండి, తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా Vanilla ఎసెన్స్ని కూడా చక్కగా పాల్లో కలిసిపోయేట్టు ఈ విధంగా కలుపుకుంటూ పాలు మొత్తం కూడా చల్లారబెట్టేసుకోవాలి. ఇలా చల్లారిపోయిన పాలని ఒక బాక్స్లో పోసేసుకుని మూత పెట్టేసి కనీసం ఒక మూడు నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక మూడు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నారంటే ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుంది. నెక్స్ట్ దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుని అమూల్ ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే ఇంట్లో మనం పాలు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పైన మీగడ కడుతూ ఉంటుంది కదా, పాల మీద మీగడ, ఆ మీగడని కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంట్లో తయారు చేసుకున్న పాల మీద మీగడనే వేస్తున్నాను. ఈ మీగడ యాడ్ చేసుకుంటేనే ఐస్ క్రీమ్ మనకి క్రీమీ క్రీమీగా వస్తుంది. లేదు అంటే కుల్ఫీలాగా కొంచెం హార్డ్గా ఉంటుంది. మిక్సీని ఫైవ్ సెకండ్స్కి ఒకసారి ఆపుతూ వేస్తూ చాలా స్లోగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు స్పీడ్గా గ్రైండ్ చేశారు అంటే ఇది పాల మీద మీగడ కదా, మిక్సీ స్పీడ్కి వేడి వచ్చేస్తుంది కదా, ఆ వేడికి ఇది వెన్నలాగా మారిపోతుంది. సో మిక్సీని ఫైవ్ సెకండ్కి ఒకసారి ఆపుతూ వేస్తూ స్లోగానే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా క్రీమీ క్రీమీగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం టూ ఫ్లేవర్స్లో తయారు చేసుకోవాలనుకున్నాం కదా, సో హాఫ్ క్వాంటిటీని ఒక బాక్స్లో పోసేసుకుని మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అండ్ మిగిలిన హాఫ్ క్వాంటిటీలో ఒక టూ స్పూన్స్ వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీని ఫైవ్ సెకండ్కి ఒకసారి ఆపుతూ వేస్తూ ఒక్క నిమిషం పాటు గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత దీన్ని కూడా వేరొక బాక్స్లోకి పోసేసుకుని ఎయిర్ టైట్గా మూత పెట్టేసి ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదు అంటే కనీసం ఒక ఎయిట్ అవర్స్ పాటు అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ని కూడా హై మోడ్లో పెట్టండి, అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా త్వరగా రెడీ అవుతుంది. చక్కగా ఇలా ఇది మరుసటి రోజు కల్లా ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. మార్నింగ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగా రెడీ అయిందో చూడండి. అచ్చం బయట తెచ్చుకున్న దానిలాగే ఉంది కదా. బట్ బయట తెచ్చుకునే ఐస్ క్రీమ్స్కి వీటికి కొంచెం డిఫరెన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే అది ఓన్లీ ఫ్రెష్ క్రీమ్తో తయారు చేస్తారు. మనం ఇక్కడ పాలతోటి అండ్ కార్న్ఫ్లోర్తో తయారు చేసాం కదా, ఇది కొంచెం హార్డ్ ఉంటుంది. బయట తెచ్చుకునేది కొంచెం ఎక్కువ క్రీమీగా ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం యాజ్ it is ఉంటుందండి.
రెండు ఫ్లేవర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేసినప్పుడు ఇంట్లోనే ఇలా పాలతోటి సింపుల్గా ఐస్ క్రీమ్ తయారు చేసేయండి. మనకి Vanilla ఫ్లేవర్లో కొంచెం టూటీ ఫ్రూటీస్, అలాగే చాక్లెట్ ఫ్లేవర్లో కొంచెం చాకోట్ సిరప్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.